మనిషి దేన్నైనా జయించగలడేమో కానీ మినిమం వరిని జయించలేడు. చింతపడడం అనేది, భయపడడం అన్నది, కృంగిపోవడం అన్నదాన్ని జయించలేడు. అలా జయించగలిగిన వాడే దేవుడు, అలా జయించగలిగిన వాడే క్రైస్తవుడు. అలా జయించేటువంటి అవకాశం భూమి మీద ఒక్కరికే ఒకరికి ఉంది. అదేంటంటే క్రీస్తు నందున్న వ్యక్తికి. నేను క్రైస్తవుని చెప్పుకున్న వ్యక్తి కాదు, క్రీస్తు నందున్నటువంటి వ్యక్తికి, ఆయన మార్గంలోకి ఎంటర్ అయిన వ్యక్తికి, ఆయన ఏమై జీవితాన్ని ఇచ్చాడో దాన్ని తెలుసుకుని ఆ ప్రకారము జీవించుచున్న వ్యక్తికి, ఆ జీవన విధానంలోకి ఎంటర్ అయిన వ్యక్తికి మాత్రమే చింత, దిగులు, భయము, బాధ, అసూయ ఇవన్నిటిని జయించేశాడు. ఎందుకంటే ఆ మార్గంలో అసూయ లేదు, బాధ లేదు, దుఃఖం లేదు, ఏ పరిస్థితి ఉన్నా చచ్చిపోవడం లేదు, ఏ పరిస్థితి ఉన్నా ఓటమి చెందడం లేదు, ఏ పరిస్థితి ఉన్నా సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి. ఎందుకంటే యేసుక్రీస్తునందు ఆయన మనకు తన జీవితాన్ని మనకు ఇచ్చి ఉన్నాడు. ఆ జీవితాన్ని మనం జీవించడం ప్రారంభిస్తే ఆ జీవితంలో ఎలా ఉంటుందో తెలుసా అండి. మనం ఆదికాండం ఒకటో అధ్యాయంలో చదువుతున్నాం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ రోజులు ఏం జరిగిందో చదవండి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో దేవుడు దేన్ని ఏం చేశాడో గమనించండి. మనం షాక్ అయిపోతామండి. యేసుప్రభు నమ్మిన తర్వాత ఎంత ప్రయాసపడుతున్నాం మనం, యేసుప్రభు నమ్మిన తర్వాత ఎంత భయపడుతున్నాం మనం, యేసుప్రభు నమ్మిన తర్వాత ఎంత కృంగిపోతున్నాం మనం. లోకాన్ని సృష్టించిన వాడే తిరిగి భూమి మీదకి ఏమీ లేని వానిగా భూమి మీద పుట్టి ఉన్నాడు. ఎందుకొరకంటే ఆయన నీ మార్గంలోకి వచ్చాడు. అందుకనే ఆయన తలవాల్చుకున్నటకైనాను స్థలం లేని వాడుగా ఉన్నాడు ఈ భూమి మీద. కనీసం ఆయనకు ఎవరైనా రెంటెడ్ హౌస్ అన్నా ఇస్తారంటే ఈ రెంటెడ్ హౌస్ కూడా ఇవ్వలేదన్నట్టుగా ఉంది. ఆయన తలవాల్చుటకైనాను స్థలము లేకుండా ఉన్న జీవితంలోకి వచ్చేసాడు. అవమానకరమైన స్థితిలోకి వచ్చేసాడు. వ్యాధులు అన్న స్థితిలోకి వచ్చేసాడు. దరిద్రత అన్న స్థితిలోకి వచ్చేసాడు. అవమానం అన్న స్థితిలోకి వచ్చేసాడు. నిర్జీవం అన్న స్థితిలోకి వచ్చేసాడు. చివరికి మరణం అన్న స్థితిలోకి వచ్చేసాడు. కానీ ప్రభుకు స్తోత్రం, ఆయన మరణాన్ని గెలిచి ఉన్నాడు. నీ స్థితులన్నింటిలోకి వచ్చాడు. ఈరోజు నువ్వు ఉన్నటువంటి ఈ భూమి మీద నువ్వు ఫేస్ చేస్తున్న ప్రతి ప్రాబ్లం, నువ్వు అనుకోవచ్చు ఈ ప్రాబ్లం ఎవరికి లేదు, నాకు ఒక్కరికే ఉంది, ఇంకా ఈ నా కర్మ ఏం చేద్దాము అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ యేసు ప్రభువు నీ కర్మ కాదు. నీకు అర్థమైన దాంట్లో, నీకు అర్థం కాని దాంట్లో మీ తాతలు, ముత్తాతలు, తాతలు, తాతలు, తాతలు ఏమైతే అనుభవించారో వాటన్నిటిలోకి యేసు ప్రభు వచ్చేసి వాటన్నిటిని అనుభవించి వాటన్నిటిలో నుంచి నిన్ను బయటికి తీసుకొని వచ్చాడు. అదే క్రీస్తు నందున్న జీవితము.